Hi friends, welcome to our channel Pavan Dairy Farm. Friends, ఇది నేను ఇప్పుడు ప్రజెంట్ హర్యానాకు వచ్చాను ఫ్రెండ్స్, గేదెల కోసం. ఇప్పుడు మనం ఫీడింగ్ జరుగుతుంది, చూడొచ్చు గేదెల క్వాలిటీ ఎలా ఉందో. ఇది వాళ్ళు గోధుమ గడ్డి, ఇది గోధుమ గడ్డి అండి, హర్యానాలో ఇదే వేస్తారు. మనకి ఇప్పుడు ఫీడింగ్ జరుగుతుంది. ఇవన్నీ మనకి ఎవరికైనా కావాల్సి వస్తే కూడా మనకి కాంటాక్ట్ చేయొచ్చు. చూడొచ్చు ఇది దానా ఎలా కలుపుతున్నారు. ఇక్కడ వీళ్ళు ఫీడింగ్ రెండు పూటలు చేస్తారండి. చూడండి అండి అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో గేదెది. ఇది వచ్చేసి milk capacity twenty one litres అండి. చూడండి అడ్డర్ క్వాలిటీ. ఇది ఫీడింగ్ ఫీడింగ్ చేస్తున్నారండి ఇప్పుడు. వీళ్ళు పూటకి ఒక మూడు కేజీలు గోధుమ గడ్డి ఇస్తారు, ఒక నాలుగు నుండి ఐదు కేజీలు దానా. ఇది వచ్చేసి మనకి బుల్ అండి. ఇది కూడా మనకి సేల్ కోసం ఉంది ఈ బుల్ కూడా. ఎవరైనా బ్రీడింగ్ కోసం బుల్ కావాలంటే కాల్ చేయొచ్చు. ఇది వచ్చేసి దూడలు అండి. ఇవి దూడలు కూడా మనకి సేల్ కోసం ఉన్నాయి. ఎవరికైనా దూడలు కావాలన్నా కానీ చూడండి అండి అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో. ప్యూర్ హర్యానా ముర్రా గేదెలు అండి ఇవన్నీ. మనకి ఎవరైనా కాల్ చేయొచ్చు, ఆర్డర్ ఆర్డర్ ఇస్తే మనకి తేవడం జరుగుతుంది ఆంధ్రాకి, ఆంధ్ర అండ్ తెలంగాణలో ఎక్కడైనా సరే.